ఏ ప్రభుత్వాలైనా తిరుమల పవిత్రతని కాపాడడం కోసం పనిచేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్ర అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల పవిత్రతని దెబ్బతీయడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్ల మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, వాళ్ళ నమ్మకాన్ని కించపరిచే విధంగా ఎంతో పవిత్రంగా కళ్ళకద్దుకొని తీసుకునేటువంటి దైవ ప్రసాదాన్ని కల్తీ చేయడం, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ సిట్ నివేదికని బహిర్గతం చేసిన ఆ లడ్డు తయారీలో రసాయనాలు ఉన్నాయి, కెమికల్ ఉన్నాయి, వంట వంట నూనె, పామాయిల్, గ్లిజరిన్, అసలు ఒక చుక్క పాలు లేవు, నెయ్యి లేదు, కల్తీ జరిగిందని సిబిఐ నివేదిక బహిర్గతం చేస్తే సిగ్గు లేకుండా అబద్ధాలు, అసత్యాలు ప్రజల్ని నమ్మించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా ముందుకొచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఎవరిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు మీకు క్లీన్ చిట్టు? ఏ నివేదిక ఇచ్చింది? అన్ని పేజీలు స్పష్టంగా చదివినారా? క్లియర్గా ఆ నివేదికలో కల్తీ జరిగింది అని చెప్పి చెప్తా ఉంటే ప్రజల్ని గతంలో అనేక సార్లు మభ్యపెట్టారు. మీ అసత్యపు ప్రచా ప్రచారాల్ని ప్రజల్ని నమ్మించగలిగారు. వివేకానంద రెడ్డి గారిని మీ ఇంట్లో మీరు చంపి నారాసుర రక్త చరిత్రని పంతొమ్మిది ఎలక్షన్లో లబ్ధి పొందారు. ప్రజలు కూడా కొంతవరకు నమ్మారు. కోడికత్తి డ్రామాని రక్తి కట్టించారు. అబద్ధాన్ని, అసత్యాన్ని మీరే డ్రామా ఆడిచి ప్రజల్ని నమ్మించగలిగారు. అనేక విషయాల్లో మీ అసత్యపు ప్రచారాలు, organised Y C P social media, Sakshi paper, Sakshi channel అసత్యాల్ని ప్రజల్లోకి రుద్దడంలో ముందుంటుంది. ప్రతిరోజు నాలుగు లక్షల టన్నుల పాల ఉత్పత్తి చేసేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళకి టెండర్ ఇవ్వాలి. కొన్ని కోట్ల మంది ప్రజల ఆరోగ్యంతో, నమ్మకంతో, విశ్వాసంతో ఆటలాడుకున్నారంటే ప్రజల్ని మభ్యపెట్టారు ఇంతవరకు, ప్రజల్ని మోసగించారు ఇంతవరకు, చివరికి భగవంతుణ్ణి కూడా మోసం చేసేటువంటి పరిస్థితికి మీరు వచ్చారంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకొకటి ఉందా? అనిపించి ఈరోజు కేవలం హిందువుల ఓట్ల కోసం, హిందువుల్ని నమ్మించడం కోసం మృత్యుంజయ హోమాలు హోమాలు చేస్తే ప్రజలను నమ్ముతారనుకోవడం కరుణాకర్ రెడ్డి గారి యొక్క అవివేకానికి నిదర్శనం. ఎంక్వైరీకి పంపిస్తే ల్యాబులు తీర్మానం చెప్తా ఉన్నాయి, కల్తీ జరిగిందని దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న హిందువులు మీడియా మొత్తం మొత్తుకుంటా ఉన్నా Sakshi channel, Sakshi paper, Y C P నాయకులు మాకు క్లీన్ చిట్ ఇచ్చారు, చంద్రబాబు గారు అసత్య ప్రచారం చేశారు, పవన్ కళ్యాణ్ గారు అసత్య ప్రచారం చేశారు, హిందువులకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తారు. ఎవరు క్షమాపణ చెప్పాలి హిందువులకి? ఎవరు క్షమాపణ చెప్పాల్సింది హిందువులకి? హిందువుల భక్తుల యొక్క మనోభావాలతో ఆడుకున్నటువంటి మీరా హిందూ మత ఆచారాలని ఏ రోజు గౌరవించినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాముడి తల నరికేసిన, అంతర్వేదిలో రథాలు తగలబెట్టేసిన, గుళ్ళ మీద దాడులు జరిగిన ఏ రోజు మాట్లాడినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి స్థాయిలో డిక్లరేషన్ ఇవ్వకుండా పట్టు వస్త్రాలు ఇవ్వని ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమలలో కల్తీ మద్యంతో ధనార్జన మీకు, చివరికి భగవంతుడి ప్రసాదంతో కూడా కల్తీ మద్యంలో దాదాపు ముప్పై వేల మంది పైగా మహిళలు తాలిబొట్లు కోల్పోయినటువంటి పరిస్థితి, ఆరోగ్యంగా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి, కుటుంబ యజమానులు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి, కేవలం ధనార్జనే ధ్యేయంగా. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డితో సహా, కరుణాకర్ రెడ్డితో సహా, సుబ్బారెడ్డితో సహా హిందువులకి క్షమాపణ చెప్పాలి.